ఆలేరు పట్టణ ప్రజలకు, ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ నమస్కారం అండి. ఇది కొలనుపాక రోడ్డు నుండి దుర్గామాత గుడి వైపు వెళ్ళే బైపాస్ రోడ్ అండి. చూడండి, రోడ్డు మీద డ్రైనేజీ నీళ్ళు. ఇగో ఇది నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్. చెప్పుకోవాలంటే కూడా కొంచెం, ఎందుకంటే ఇక్కడ వేరే ప్రాంతంలో ఉంటే పరువు పోతుంది. ఎందుకంటే డ్రైనేజీ లేదు ఇంతవరకు. ఇక్కడ మున్సిపాలిటీ అయింది ఇప్పుడు గ్రామ పంచాయతీ నుండి. ఇళ్ళలోకి వెళ్ళి నీళ్ళు పోవాలంటే పోలేని పరిస్థితి. రోడ్డు మీదకి ఇంత దుర్గంధం. మరి ఎన్నెన్నో ఘనకార్యాలు గొప్పలు చెప్పుకుంటారు కదా, అభివృద్ధి చేసినామని, అభివృద్ధి అభివృద్ధి మాట మంత్రం మాట్లాడుతుంటారు కదా. మరి వీళ్ళ నీళ్ళు ఎక్కడ పోవాలి?
ఆ నీళ్ళు వాన కొట్టగానే అన్ని ఇంట్లోకి వస్తున్నాయి.
మరి గట్టిగా మున్సిపాలిటీలు కడతా అంటారు, కడతానే
ఎందుకు మస్తు అడిగి అడిగి మేమే ముసలాన్ని అయిపోతున్నా. ఏమో నాకే ఓటు నాకే అందరూ ఈ ఆయన గెలిపిస్తే అట్ట చేసిండు, ఈయన గెలిపిస్తే ఇట్ట చేస్తుండు, ఏం చేస్తాడు?
అట్లే ఉంటారు అమ్మా. ఏం చేయాలంటే ఒడ్డు చేరేంటారు, ఓడు మల్లయ్య ఒడ్డు చేర.
ఇక చూడాలి, మా నీళ్ళు మా ఇంట్లోకి వస్తున్నాయి.
ఇది అక్కడ కూడా లేదు, డ్రైనేజ్ లేదు.
ఇక్కడ కూడా లేదు. రా రా. కాబట్టి ఇంకా దేనికి మళ్ళా
చూడండి, ఎవరి మాన్యువల్ వాళ్ళ తీసుకొని డ్రైనేజీలు అందులేక పోతున్నాయి. మరి ప్రతి ఇంటికి మీరు మున్సిపాలిటీ వారు ట్యాక్స్ తీసుకుంటున్నారు కదా,
ఇక్కడ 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 తీసుకుంటున్నాం మేము. ఇంటి పన్ను కడతలేమా?
నెల నెల నో క్వార్టర్లీ కానీ ఎట్లనో ట్యాక్స్ అయితే కంపల్సరీ ప్రజల నుంచి వసూలు చేస్తున్నారు కదా.
ఈ నల్ల పన్ను కడతలేమా? తీసుకుంటారు.
మరి వీరికి మీరు మౌలిక సౌకర్యాలను కల్పించలేకపోతున్నారు. ఎంత దుర్గంధం ప్రధాన రహదారి.
రేపు వచ్చే మాపు వచ్చే సునీత తని పోతా అంటే రేపు వచ్చే
ప్రతి ఇంటికి గుంత తీసుకొని నీళ్లు డంపింగ్ స్టోర్ చేసుకోవాలి.
నా దుకాణానికి ఆడు రోగం వచ్చింది
మరి దుర్గంధంతో దో దోమలు వస్తాయా రావా, రోగాలు వస్తాయా రావా? చూడండి, ఈ ఇక మొత్తం చూపించాలంటే చాలా అవుతుంది. ఇగో వీళ్ళు కూడా చూడండి, వీళ్ళు కూడా డంపింగ్ అలా చేసుకుని గుంత తీసుకొని చేసుకున్నారు. ఈ కాలనీ మొత్తం సంతోష్ మాడ టెంపుల్ కాలనీ మొత్తం డ్రైనేజీ లేదు. మరి మీరు చేసిన అభివృద్ధి ఏదా? ఒక్కసారి ఆత్మవిశ్వాసం చేసుకోండి. మరి మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు మేము అభివృద్ధి చేసినామని, మా ఘనకీర్తి బాగా అయిందని ఎవరు అడుగుతారో అడగండి ఈసారి మున్సిపాలిటీలో.
మస్తు
ఫోర్ టైమ్స్ పెట్టొచ్చు.
నాలుగు సార్లు
మోరు లేదు మాకు, మోరు పోయింది, మోరుకి ఇబ్బంది అవుతుందని నాలుగు సార్లు అప్లికేషన్ పెట్టి.
మోరుతోటి ఇబ్బంది. నీళ్ళు ఎక్కడ పోతాయి, అవి ఎటు పోతాయి, ఎటు పోవాలి అవిట్లా కూడా తెలుస్తలేదు. అవి ఒక ఇప్పుడు నడవాలో తెలుస్తలేదు, నడవద్దు తెలుస్తలేదు.
చూడండి, ఈ రోడ్డు మొత్తం దుర్గంధమే.
సాయం చేసి చెప్పులు వద్దని తప్పలేకొచ్చాను.
ఇక ప్రజల మాట అయితే వింటున్నారు కదా. మరి మున్సిపల్ ఎన్నికలకు మీరు వస్తప్పుడు ఈసారి మరి డ్రైనేజీ నిర్మించి ఓట్లు అడుగుతారా, లేకపోతే ఇక్కడ వచ్చి మీరు ప్రచారం చేసి చేస్తామంటారా?
ఈ రోడ్డు వైపు అయిపో రోడ్డు వైపు.
మరి ఒకసారి చేయాలి. Bandela Subhash, Bharatiya Janata party, Aleru.